హాయ్ అండి, welcome to my channel M J and J J little world అండి. నా పేరు మాణిక్యం. ఈ స్ట్రాబెర్రీ మొక్కలు చూసారా ఎంత హెల్దీగా ఉన్నాయి, భయంకరంగా. అంటే అసలు ఇంకా నేను వేరే పాట్స్ పెట్టడానికి కూడా <laughs> అవ్వట్లేదు. ఏంటంటే సుమారుగా ఇక్కడ నాలుగు ఐదు ఆరు ఏడు ఉన్నాయండి పెరుగు టబ్బులు, మూడు ఇవైతే నాలుగు, కొంచెం పెద్దదే ఉంది ఒకటైతే. ఇన్ని నిండిపోయి కూడా మళ్ళీ చుట్టూ చూడండి ఎలా వేలాడుతున్నాయా వాటి బ్రాంచెస్. ఇప్పటికి సంవత్సరము నేను చెట్టు అయితే చాలా బాగా వస్తుందని చాలా హ్యాపీ ఫీల్ అయ్యి ఒకసారి వీడియో కూడా పెట్టాను, బ్రాంచ్లన్నీ ఎన్ని చెట్లు అవుతున్నాయి అని. కానీ దీనికి ఫ్రూట్స్ రావట్లేదండి, ఇంతవరకు ఒక ఫ్లవర్ కూడా రాలేదు. మళ్ళీ చెట్లు ఏం బాగున్నాయి చూడండి, కింద వరకు అన్ని బ్రాంచ్లు బ్రాంచ్లు ఇక్కడ ఎంత అయితే లోపల ఇది చూడండి కింద వరకు కూడా డబల్ డబల్ అన్నీ పెరిగిపోతున్నాయి. నేను వదిలేసాను ఇంకా, నేను ఫ్లవర్స్ రావట్లేదని. ఎవరికైనా తెలిసి ఉంటే టిప్స్ చెప్తారని ఈ వీడియో చేస్తున్నాను. పెంచిన వాళ్ళు మరి దీనికి ఫ్రూట్స్ ఎందుకు రాలేదో కూడా నాకు తెలియటం లేదు. ఫ్లవరింగ్ లేదు, ఫ్రూట్స్ లేదు. చూడండి ఎంత హెల్దీగా ఉన్నాయి, మళ్ళీ అసలు పెరిగిపోతూనే ఉన్నాయి ఇవన్నీ బ్రాంచ్లు బ్రాంచ్లుగా. Thank you for watching. Like and subscribe.